చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేయడం ప్రారంభమైందని దేవాదాయ శాఖ మంత్రి anam ramanarayana reddy తెలిపారు. ఇక ప్రజలు తమపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే ప్రభుత్వ ఉద్దేశమన్నారు. అరవై ఐదు లక్షల పేద కుటుంబాలకు మంచి మేలు సంక్షేమం జరిగేలా నిర్ణయం తీసుకున్నామన్నారు. ఇక వైసీపీ పెన్షన్ విషయంలో పేదలను మోసం చేసిందంటూ ఆనం తెలిపారు. జూలై ఒకటవ తేదీన పెంచిన పింఛన్లకు అనుగుణంగా రెండు వందల పద్దెనిమిది కోట్లను పంపిణీ చేస్తామని వెల్లడించారు.
రాష్ట్ర ప్రజానీకం ఐదు సంవత్సరాల క్రితం ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలో రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ని మూడు వేలు చేస్తామని చెప్పి ఎన్నికలకు పోయి, ఎన్నికల తర్వాత నేను విడతల వారీగా ఇస్తానని చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాలుగు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై లెక్కన వెయ్యి రూపాయలు చివరి సంవత్సరం వచ్చేటప్పటికి పెంచినటువంటి ప్రభుత్వం నాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే, ఇవాళ మేము తొలి మాసంలోనే పూర్తి స్థాయిలో చెప్పిన మాటకు కట్టుబడి ఉంటామని చెప్పి మేము చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఎన్నికై ప్రమాణ స్వీకారం చేశాం. జూలై ఒకటవ తారీఖు అంతా వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచి ఉన్నటువంటి మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలకి పెంచి.